This is big breaking. కెసిఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించింది. కేసీఆర్ తో పాటుగా హరీష్ రావు, ఈటల రాజేందర్ కి కూడా నోటీసులు వెళ్లాయి. 15 రోజుల్లో విచారణకు హాజరు కావాలి అంటూ ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించిన బిగ్ బ్రేకింగ్ ని మనం చూస్తూ ఉన్నాము. కేసీఆర్ తో పాటుగా హరీష్ రావుకి, ఈటల రాజేందర్ కి కూడా నోటీసులు వెళ్లాయి. 15 రోజుల్లో విచారణకు హాజరు కావాలి అంటూ ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. జూన్ 5 లోపు విచారణకు హాజరు కావాలి అంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. నిన్న కాళేశ్వరం కమిషన్ విచారణ గడువు పెంచింది సర్కార్. ఈ నేపథ్యంలో తాజాగా కేసీఆర్ కి కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించింది. అందులో ఏం పేర్కొంది మా ప్రతినిధి ప్రభాకర్ తో మాట్లాడి తెలుసుకున్నాం. ప్రభాకర్, 15 రోజుల్లోగా విచారణకు రావాలంది, ఇంకా ఈ నోటీసుల్లో ఏ అంశాలు పేర్కొంది కాళేశ్వరం కమిషన్?
జూన్ 5 లోపు విచారణకు హాజరు కావాలంటూ ముగ్గురు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అట్లాగే అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు, అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల, ఈ ముగ్గురికి కూడా నోటీసులు జారీ చేసింది కాళేశ్వరం కమిషన్. దాంతో పాటుగా ఇదివరకే మొదటగా కాళేశ్వరం కమిషన్ నివేదికను పూర్తి స్థాయిలో విచారణ ముగించి నివేదికను అందజేయాలని అనుకున్నారు. కాకపోతే ఈలోపే అప్పుడు కీలక భూమిక పోషించిన కేసీఆర్ తో పాటుగా మిగతా ముగ్గురిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తేనే పూర్తి స్థాయి నివేదిక రావచ్చు అనే అంచనాకు వచ్చింది. దాంట్లో భాగంగానే ఈ నెలాఖరు వరకు ఉన్న కాళేశ్వరం కమిషన్ గడువును జూలై 31 వరకు ప్రభుత్వం పొడిగించింది. నిన్ననే దీనికి సంబంధించిన జీవో కూడా జారీ చేసింది. నిన్న జీవో జారీ చేసిన 24 గంటలలోపే కాళేశ్వరం కమిషన్, ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ ఈ ముగ్గురికి కూడా నోటీసులు అందజేసింది. దానిలో భాగంగా జూన్ 5 లోపల విచారణకు హాజరు కావాలి, కమిషన్ ముందు హాజరు కావాలని చెప్పారు. దాంతో పాటుగా ఇదివరకే కమిషన్ చాలా మందిని విచారించింది. ఆ విచారణలో భాగంగా చాలా మంది అప్పటి ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఆదేశాల మేరకు మాత్రమే మేము కాళేశ్వరం కమిషన్ కు సంబంధించిన పనులు చేశాము, ముందుకు వెళ్ళామంటూ చాలా మంది కన్ఫెస్ చేశారు. ఆ కన్ఫెషన్స్ నేపథ్యంలోనే వాటిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని ఆలోచనలో కమిషన్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ముగ్గురు కూడా నోటీసులు ఇచ్చింది. ముగ్గురు కూడా కమిషన్ ఎదుట హాజరు కావాల్సి ఉంది. కమిషన్ వీరి ముగ్గురిని కూడా ప్రశ్నించిన తర్వాత, విచారణ చేసిన తర్వాతనే ప్రభుత్వానికి తుది నివేదిక ఇవ్వాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. గతంలో పీసీ ఘోష్ కమిషన్ మాట్లాడుతూ, పీసీ ఘోష్ చిట్చాట్ లో కూడా మాట్లాడుతూ చెప్పారు, పూర్తి స్థాయి నివేదిక, పూర్తి స్థాయి అంశాలను క్రోడీకరించి మాత్రమే ప్రభుత్వానికి నివేదిక ఇస్తాము, మొత్తం పూర్తి కాకముందు ఇచ్చే అవకాశం అయితే లేదు అనేది చెప్పారు. దానిలో భాగంగానే ఇదివరకు ఉన్న గడువును కూడా పొడిగించడానికి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. దానిలో భాగంగానే ఇచ్చారు. ఇప్పుడు ఏకపక్ష రిపోర్ట్ కావద్దనే పూర్తి స్థాయిలో అప్పటి ముఖ్యమంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి ఈ ముగ్గురిని కూడా విచారణ చేయాలని డిసైడ్ అయ్యారు. సో దానిలో భాగంగానే ఇప్పటికే ఎన్డీఎస్ఏ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. సో ఎన్డీఎస్ఏలో ఇచ్చిన నివేదిక, ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదికతో పాటుగా కాళేశ్వరం కమిషన్ కు వీళ్ళు చేసిన, కాళేశ్వరంలో వీళ్ళు చేసిన కట్టడాలకు సంబంధించిన అప్పటి ఉత్తర్వులు, అట్లాగే పరిపాలనా అనుమతులు, ఆర్థికపరమైన అనుమతులు, ఇరిగేషన్ కు సంబంధించిన జియోలాజికల్ టెస్ట్ లాంటి టెక్నికల్ అంశాలను పూర్తి స్థాయిలో కూడా కమిషన్ విచారించనుంది. ఈ పూర్తి వివరాలను తెలుసుకునుంది. ఇక కాళేశ్వరం విచారణకి ఈ ముగ్గురు అటెండ్ అవుతారు లేదా గడువు కోరతారా అనేది అయితే చూడాల్సి ఉంది. కమిషన్ ఇప్పటికైతే ప్రాథమిక నోటీస్ ఇచ్చింది. సో దీనికి గడువు కోరే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ జూలై 31వ తేదీ వరకు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు జూన్ 5 వరకు ఉన్న వీళ్ళకు ఇచ్చిన డెడ్ లైన్ గా ఉంది. సో ఈ నేపథ్యంలో గడువు కోరతారా లేకపోతే అటెండ్ కావడానికి వస్తారా, ఇంకా స్పెసిఫై చేయాల్సి ఉంది. ఎవరెవరు ఏ తేదీన రావాల్సి ఉందో దాన్ని ఇంకా కమిషన్ మరో నోటీస్ లో చెప్తారా లేకపోతే ఇదో నోటీస్ లో అయితే ఇచ్చారా అనేది ఇంకా స్పెసిఫై చేయలేదు. సో దానికి సంబంధించిన వివరాలు అయితే రావాల్సింది. మరికొద్దిసేపట్లోనే ఆ వివరాలు మనకు అందుతాయి.
అయితే ప్రస్తుతానికి కాళేశ్వరం కమిషన్ విచారణ ఏ స్థాయిలో ఉంది? నిన్న విచారణకు సంబంధించిన గడువును కూడా ప్రభుత్వం పెంచిన నేపథ్యంలో ఇంకా ఎంత మేర విచారణ జరగాల్సిన అవసరం కనిపిస్తోంది?
ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, పూర్తి స్థాయిలో కంప్లీట్ గా విచారణ కంప్లీట్ చేసుగానే కమిషన్ భావించింది, నివేదిక ఇవ్వడానికి సిద్ధమైంది. కాకపోతే పిసి ఘోష్ చాలా వివరంగా చెప్పారు. ఒకవేళ కనుక అప్పటి ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఇప్పటి వరకు అధికారులను మాత్రమే విచారించారు. సిఈలను, ఈఈలను, అట్లాగే అప్పుడున్న సెక్రటరీలను, స్మితా సబర్వాల్ తో పాటుగా మిగతా సెక్రటరీలను, ఈఎన్సీలను వీళ్ళందరినీ కూడా విచారించారు. సో వీరు చెప్పిన అంశాలు అప్పుడు ఎవరైతే పరిపాలన అనుమతులు ఇచ్చారో ప్రభుత్వ పరంగా, అప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కేసీఆర్ మొదటి దఫలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, దాంతో పాటుగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పుడు ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. రెండవ టర్మ్ లో హరీష్ రావు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రి కేసీఆర్ ఇరిగేషన్ శాఖను కూడా ముఖ్యమంత్రిగా ఆయన పర్యవేక్షించారు. సో వీటన్నింటి వివరాలు రావాలంటే అప్పుడు పరిపాలనాపరమైన అనుమతులు, ఆర్థిక పరమైన అనుమతులు, మిగతా టెక్నికల్ పరంగా తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కూడా రావాలంటే పూర్తి స్థాయిలో వీళ్ళని క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి. అధికారులు ఇచ్చిన, ఇదివరకు కమిషన్ ముందర అటెండ్ అయిన అధికారులు ఇచ్చిన అంశాలు, వాళ్ళు చెప్పిన అంశాలు ప్లస్ వీళ్ళు చెప్పబోయే అంశాలు, వీటన్నింటిని క్రోడీకరించి కమిషన్ ఒక తుది నివేదికనైతే రెడీ చేయాల్సింది. అంటే ఇప్పటికే ఎన్డీఎస్సీ ఒక నివేదికను కూడా ఇచ్చింది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక నివేదికను కూడా ఇచ్చింది. పూర్తి స్థాయిలో కాళేశ్వరాన్ని ఎలాంటి జియోలాజికల్ టెస్టులు కానీ టెక్నికల్ టెస్టులు కానీ చేయకుండా అనుమతులు ఇవ్వడం వల్లనే కాళేశ్వరం కూలిపోయింది, కుంగిపోయింది అనే ఎన్డీఎస్సీ రిపోర్ట్ మేరకు అసలు ఎందుకు జరిగింది ఇది, ఎప్పుడు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎలాంటి ముందు డిపిఆర్ స్టడీ చేశారు, డిపిఆర్స్ మీద పూర్తి స్థాయిలో మీరు స్టడీ చేశారా లేదా అనే అన్ని అంశాలను కూడా కాళేశ్వరం కమిషన్ పూర్తి స్థాయిలో వీళ్ళని క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది.
అయితే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రితో పాటు మాజీ మంత్రుల్ని కూడా కమిషన్ విచారించబోతోంది కాబట్టి ప్రస్తుతానికైతే 2 నెలల గడువు పెంచింది ప్రభుత్వం. ఈ 2 నెలల్లో ఈ విచారణ కంప్లీట్ అయ్యే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తూ ఉన్నాయి?
రైట్ దీప్, కమిషన్ ఒక డెడ్ లైన్ పెట్టింది, జూన్ 5 లోపు ఈ ముగ్గురు కూడా అటెండ్ కావాలని. కాకపోతే దీంట్లో కేసీఆర్ కనుక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కనుక అటెండ్ అవ్వాలంటే కమిషన్ ఇచ్చిన డెడ్ లైన్ లోపల అటెండ్ అవుతారా లేకపోతే మరో గడువు కోరుతారా అనేది అయితే చూడాల్సి ఉంది. ఒకవేళ ఈ 31 లోపల వీళ్ళు అటెండ్ కాని నేపథ్యంలో పూర్తి స్థాయిలో కమిషన్ అవసరమైతే వీరిపైన న్యాయపరమైన చర్యలకు కూడా దిగొచ్చు, న్యాయపరమైన చర్యలకు కూడా ప్రొసీడ్ అవ్వచ్చు. సో దానిలో భాగంగానే కాళేశ్వరం కమిషన్ కి వీళ్ళు ముగ్గురు ఎప్పుడు అటెండ్ అవుతారు అనేది అయితే ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది.
అంటే ప్రభాకర్, 15 రోజుల లోపు అంటే వీళ్ళకి ఎప్పుడు అనుకూలంగా ఉంటే అప్పుడు వెళ్ళి విచారణకు హాజరయ్యే ఆ వెసులుబాటుని కల్పించిందా కమిషన్?
సో ఇక్కడ రెండు ఉంటాయి. ఒకటి కమిషన్ చెప్పిన డెడ్ లైన్ ని రీచ్ కావడం, అంటే జూన్ 5 లోపు అటెండ్ కావాలనేది కమిషన్ చెప్పింది. సో ఆ లోపు అటెండ్ అవుతే ఆ లోపు అటెండ్ కావచ్చు, లేకపోతే తాము ఎప్పుడు అటెండ్ కావాలనుకుంటున్నామో కూడా కమిషన్ కు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. సో దాన్ని కూడా కమిషన్ పరిగణలోకి తీసుకుంటుందా లేదా అనేది అయితే చూడాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన డెడ్ లైన్ జూన్ 5 లోపు లేదా 15 రోజుల లోపల అనేది కమిషన్ స్పెసిఫై చేసిన నేపథ్యంలో సో ఆ లోపు అయితే కంపల్సరీగా అటెండ్ కావాలి. అటెండ్ కావాల్సిన అవసరం అయితే డెఫినెట్ గా ఉంటుంది. అటెండ్ కాకపోతే మాత్రం న్యాయపరమైన చర్యలకు కూడా కమిషన్ రిఫర్ చేయొచ్చు. అవసరమైతే కమిషన్ నుంచి న్యాయపరంగా ఎలాంటి అదినైనా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Prabhakar. So మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించింది. ఆయనతో పాటుగా హరీష్ రావుకి, ఈటెల రాజేందర్ కి కూడా నోటీసులు అందాయి. ఆనాడు నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు వ్యవహరించారు. అలాగే ఆర్థిక మంత్రిగా ఈటెల రాజేందర్ ఉన్నారు. మాజీ సీఎం కేసీఆర్ తో పాటుగా ఈ ఇద్దరికి కూడా ఇప్పుడు కమిషన్ నుంచి నోటీసులు వెళ్లాయి. 15 రోజుల్లోగా అంటే జూన్ 5వ తారీఖు లోపు విచారణకి హాజరు కావాలి అంటూ కమిషన్ పంపించిన నోటీసుల్లో పేర్కొంది. అయితే నిన్ననే మనకు తెలుసు, కాళేశ్వరం కమిషన్ విచారణ గడువుని పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కమిషన్ గడువుని 2 నెలల పాటు పొడిగించారు. నిజానికైతే ఈ నెలాఖరుకే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది. అయితే విచారణకి మరికొంత సమయం అవసరమని భావించిన నేపథ్యంలోనే ఆ గడువుని మరొక 2 నెలల పాటు పొడిగించింది ప్రభుత్వం. ఇక ఇవాళ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటుగా మరో ఇద్దరు ఆనాటి మంత్రులకి కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఇప్పటి వరకు అయితే అధికారులను, నిపుణుల్ని, కాంట్రాక్ట్ సంస్థల ప్రతినిధుల్ని మాత్రమే కమిషన్ విచారిస్తూ వచ్చింది. కానీ ఒక కన్సాలిడేటెడ్ రిపోర్ట్ ఇవ్వడానికి మాజీ ముఖ్యమంత్రి నుంచి కూడా కాళేశ్వరంపై వివరణ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కమిషన్ భావించిన నేపథ్యంలో 15 రోజుల్లోగా విచారణకు హాజరు కావాలంటూ కేసీఆర్ కి, హరీష్ రావుకి, ఈటెల రాజేందర్ కి కాళేశ్వరం కమిషన్ నుంచి నోటీసులు వెళ్లాయి.